హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Pulivendula Ashok యూట్యూబ్ ఛానల్. ఈ వద్ద వచ్చేసి నేను అరటి చెట్లకు వచ్చేసి అందరూ ఈతాకు కవర్లు పెడుతున్నారు. నేనేదో కొత్తగా కొంచెం తయారు చేసిన. తయారు చేసింది ఏంది లేదు అబ్బా, బందారాకు తీసుకొచ్చి పెట్టినా. బందారాకు అనేది ఎందుకు పెట్టినా అంటే, మిగతాది ఈతాకు కొనాలంటే ఒక్కొక్క చెట్టుకు వచ్చేసి నాలుగు రూపాయల నుంచి ఐదు రూపాయలు ఖర్చు వస్తుంది. నాకు రెండు ఎకరాలకు ఆ లెక్క ప్రకారం ఖర్చు వచ్చే మళ్ళీ దానికి ఒక పన్నెండు వేలు పదమూడు వేలు లెక్క ఖర్చు అవుతుంది అని చెప్పేసి నా తోట పక్కనే బందారాకు చిక్కింటే అది తీసుకొచ్చి సిక్కినా అనమాట. దీనికి ఒక దగ్గర నాకు చెట్లకు పెట్టేకి ఒక ఆరు మంది కూలోళ్ళు పెట్టినారు రెండు ఎకరాలకు కలిసి. తర్వాత కోసేకి వచ్చేసి ఓ టూ అవర్స్ పెట్టింది వాళ్ళకి. అంటే ఇంచుమించు ఒక పది మంది కూలోళ్ళు అనుకో, పది మంది కూలోళ్ళకి వేసుకున్న ఒక్కొక్కరికి వచ్చేసి రెండు వందల యాభై రూపాయలు, రెండు వేల ఐదు వందలతో నాకు అమౌంట్ బడ్జెట్ వాడికి క్లోజ్ చేసుకున్నా. అదే లెక్క ప్రకారం ఈతాకు పెట్టింటే నాకు చెట్టుకు నాలుగు రూపాయలు ఖర్చు వచ్చినా మనకు వెయ్యి రెండు వేల చెట్లకే నాలుగు నాలుగు ఎనిమిది వేలు ఖర్చు వచ్చేది. తర్వాత ఇంకా మూడు వందల యాభై మూడు వందల యాభై చెట్లు ఉండే దగ్గర మనకు పదివేలు ఖర్చు వచ్చేది. నేను రెండు వేల ఐదు వందలతో అయిపు చేసుకున్నా. అంటే ఈతాకు వల్ల కొన్ని బెనిఫిట్లు ఉన్నాయి. ఈ బందరాకు వల్ల అయితే మనకు చెట్టుకైతే సేఫ్టీనే. బందరాకు కావచ్చు, ఏ వేపాకు కూడా పెట్టినా అనమాట. కొంచెం తక్కువ వచ్చింది అనమాట. ఒక ఆరు వందల చెట్లకు తక్కువ వచ్చింటే వేపాకు అనేది కనుక పెట్టేసిన అనమాట. ఇదంతా బందారాకు పెట్టినా మొత్తం ఈ వారి నుంచి ఆ వారికి. ఏ ఇది బందారాకు ఏంటంటే మనకు చెట్లకైతే సేఫ్టీ, బట్ ఈతాకు ఏమవుతుందంటే మనకు తెచ్చుకోవడం కాస్ట్ పడుతుంది, తర్వాత సేఫ్టీ కూడా అట్లే ఉంటుంది. అది నువ్వు రెండు నెలలు ఉండిపో, ఎండిపోయినా కానీ ఒక్క రవ్వ కనుక రాలిపోదు ఈతాకు అనేది. ఇది కనుక మ్యాక్సిమం బందారాకు కనుక రాలిపోదు, ఛానల్ అయితే బాగానే ఉంటుంది. వేపాకు అయితే కొంచెం రాలిపోవచ్చు, అవకాశం ఉంది రాలిపోయేకి. ఈతాకు వల్ల ఏంటంటే ఏదైనా జీవాలు అందుకొచ్చి గౌకన చెట్టును మనం కదిలియాలన్నా పందులు కావచ్చు, నెమెళ్ళు కావచ్చు, ఏదైనా జీవాలు మేకలు ఎనుగులు ఎటున్న పక్క తోటలకు వచ్చింటే గౌకన పెట్టినాయనుకో మొక్క తినేస్తాయి అన్నమాట, లేదా వెళ్ళేయడం ఇట్లాంటివి చేస్తాయి. అదే ఈతాకైతే ఏంటంటే పొడుచుకుంటాయి, ముళ్ళులు ఉంటాయి చూడు, అవి పొడుచు పొడుచుకుంటాయి కాబట్టి అవి జీవాలు అయితే దానిని డిస్టర్బ్ చేయనమాట చెట్లను. దాంట్లో ఇంకోటి అన్బెనిఫిట్ ఏంటంటే మనకు కూలోళ్ళతో తలకాయ నొప్పి. మనం ఇంటి మనుషులు అయితే చేసుకుంటారు కానీ చిన్నగా కూలోళ్ళతో పెట్టాలనే తలకాయ నొప్పే, కట్ చేయాలనే తలకాయ నొప్పే, తీయాలనే తలకాయ నొప్పే. ఏం తిన్నా ఇది పొద్దాంచులు కుచ్చుకుంటున్నాయి అంటారు, కుచ్చుకుంటున్నాయి కాబట్టి దాన్ని ఈతాకంటారు అని ఎంత మొత్తుకునే వాళ్ళు వినరు. ఏదో నా బడ్జెట్ ప్రకారం ఏదైతే చేసుకున్నా, మీకేమన్నా కొత్త ఐడియాలు ఉంటే చెప్పండి. కొంతమంది కవర్లు కూడా పెడుతున్నారు, ఇది ఒకటి ఉంది, కవర్లు కూడా పెట్టచ్చు. కాకపోతే కవర్లు ఏంటంటే three to five and six days, గట్టిగా అంటే ఒక ఎనిమిది రోజులు, అంతకన్నా పెట్టే అవకాశం లేదు. ఎందుకోసం అంటే ఈ సుడి అనేది దానికి పోయి టచ్ అవుతానే సుడి అనేది మాడకపోతుంది. కవర్ మీద పడితేనే కవర్ వచ్చి ఈ సుడి పోయి తగలడము, ఇది వంగిపోవడము, ఇట్లా మాడకపోవడం ఇట్లా జరుగుతుంది. ఒక వారం వరకు అయితే ఇబ్బంది లే, వారం వరకు నీకు మారా మారాక అనేది గౌకన రాదు. తర్వాత ఏర్ అనేది ఫుల్ డెవలప్మెంట్ కాదు, ఒక వారం టైం పడుతుంది మనకు. ఆ టైంలో వచ్చేసి పే అది కవర్ అయితే సరిపోతుంది మనకి. ఇదైతే దగ్గర ఓ నెల అయితే మనమైతే డిస్టర్బ్ చేయం, దీనికి నీళ్ళు ఇచ్చడం తప్ప ఏ పని చేయం. ఒక పది రోజుల తర్వాత అయితే ఒకసారి స్ప్రే, పది రోజులకు ఒకసారి స్ప్రేలు కొడుతుంటాం అన్నమాట.
దానివల్ల మనకు ఇది ఉండడం వల్ల కనుక పెద్ద ఇబ్బంది ఉండదు. కవర్లు అయితే కంపల్సరీ తీసేయాలి. నీకు మందు స్ప్రే చేయాలంటే కవర్లు అయితే తీసేయాలా. కవర్లు కనుక వీడియోలు పెట్టినా ఎవరైనా కొత్త వాళ్ళు చూడాలనుకుంటే Pulivendula Ashok యూట్యూబ్ ఛానల్ అని కొడితే దాంట్లో మొత్తం ఉన్నాయన్నమాట. అన్నీ అరటి గురించే ఎక్కువ పెట్టాను అనమాట. కావాలంటే చూసుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకోసం అంటే నా కోసం సబ్స్క్రైబ్ చేసుకుంటారని కాదు, నేను ఏ వీడియో పెట్టినా కానీ ఇమీడియట్లీ మీ ఫోన్లో మీకోసం వస్తుంది. మీకు నచ్చితే వాడుకోవచ్చు, నచ్చకపోతే అట్ట పైకి కొడితే వెళ్ళిపోతుంది. అదేం బరువు మోసేదేం కాదు కదా, అందుకోసం చెప్తున్నా. ఎందుకంటే కొన్ని వీడియోల్లో నీకు నేను పది వీడియోలు పెడితే ఒక వీడియో అయినా సరే నీకు బెనిఫిట్ అవుతుంది. ఎందుకంటే నేను చేసేది అదే కాబట్టి పది వీడియోల్లో ఒక్క వీడియో అయినా నీకు మేలు జరుగుతుంది. నువ్వు పక్కనోనికి పంపిస్తే వాడు బాగు కొంచెం బాగుపడతాడు అనుకుంటే పంపించండి. ఎందుకు లేరా తలకాయ నొప్పి అనుకుంటే డిలీట్ చేద్దాం, ఇబ్బందిలే. అది మీ ఒపీనియన్ బ్రదర్. మాది కొంచెం పల్లెటూరే కాబట్టి నేను ఇట్లా ఉంటుంది మాట్లాడేది, అపార్థం చేసుకోవద్దండి. ఇది ఇది వేపాకుతో పెట్టాను. ఇది వేపాకు రీసెంట్గా మార్నింగ్ ఇది బంద రాకుండా ఇది వేపాకు. వేపాకు గునుక పర్వాలేదు, బట్ బందారాకు ఏంటంటే గౌకన ఎండిపోదు, ఎండిపోయినా కానీ రాలిపోదు. దానికోసం బందారాకు పెట్టించేసిన. వేపాకు తక్కువ వచ్చింటే కొంచెం పెట్టినాము. దాన్ని బట్టి మీకు ఏది నచ్చితే అది పెట్టుకోండి. ఇదే పెట్టాలని గ్యారంటీ లేదు, వారంటీ అందుకన్నా లేదు. కాబట్టి మన ఒపీనియన్ బందారాకు, ఈతాకు, వేపాకు, కవర్లు. ఇంకో కవర్లు ఏదో తమిళనాడులో నేను చూశాను అనమాట. ఒక్కొక్క కవర్ మూడున్నర నుంచి ఐదు రూపాయలు పడుతుందంట. అది చెట్టుకు చుట్టూ తగ్గున వస్తుంది, వన్ ఫీట్ అడుగు వస్తుంది, పైన గ్యాప్ వస్తుంది. కవర్కు పైన గ్యాప్ వచ్చింది, చుట్టూ కనుక హోళ్ళు వస్తున్నాయి. అది కనుక ఏదో బాగుంది కానీ బట్ మన ఏరియాలో చిక్కుతుందో లేదో చూడాలి, ట్రై చేయాలి. యూట్యూబ్లో చూసినా కానీ ఒకసారి ట్రై చేస్తాను నేను కనుక అవకాశం ఉంటే కంపల్సరీ తెప్పిస్తాను. నేను ట్రైల్ చూసి కంపల్సరీ యూట్యూబ్లో పెడతా. బట్ అలాంటి వీడియోలు మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుంటే ఓ లైక్ కామెంట్ కొడితే మళ్ళీ వీడియోలు పెట్టినప్పుడు మీకు వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీగా వ్యవసాయం చేయండి, మంచిగా డబ్బులు సంపాదించుకోండి. మే మెయిన్ ఏంటంటే సెంటర్లో మీడియేటర్ల వల్ల అయితే ఇబ్బంది పడగాకండి. మొక్కలు తెప్పించే వాళ్ళ దగ్గర అయినా సరే, కాయలు కొట్టే వాళ్ళ దగ్గర అయినా సరే మనం మాట్లాడే విధానం నీట్గా మాట్లాడుకొని తెచ్చుకోండి. చాలా సెంటర్లో గాల్ గోల్మాల్ జరుగుతున్నాయి అన్నమాట. జర జాగ్రత్త ఫ్రెండ్స్.